నేను అడుగుతా ఉన్నా ఈ జీవో ఎందుకు వచ్చింది అంటే వాళ్ళకి తెలియకుండా వచ్చిందా చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా వచ్చిందా హోంమంత్రి గారు తెలియకుండా వచ్చిందా నిజంగా చంద్రబాబు నాయుడు గారికి హోంమంత్రి గారికి తెలియకోకుండానే ఈ జీవో వస్తే వాళ్ళంత అసమర్థులు ఈ దేశంలో ఎవరు లేరని అర్థం అంతేగా పాలనలో కూడా వాళ్ళకి వాళ్ళకేం తెలియకోకుండా జీవోలు వస్తున్నాయన్నమాట ఎందుకు ఇంకపోయి ప్రభుత్వం దీనిలో ఏమన్నారు నేను ఇక్కడ కొన్ని కొన్ని మాటలు కూడా చదువుతాయి కేర్ఫుల్ ఎగ్జామినేషన్ అంటారు దీనిలో కేర్ఫుల్గా ఎగ్జామినేషన్ చేసి డిలో కండోనేషన్ కండోనేషన్ పిటిషన్ కూడా అంటే దున్లో కేసు కొట్టేసిన తర్వాత వాళ్ళు అప్పీల్ చేయడానికి ఇంత టైం ఉంటుంది ఆ టైం కూడా అయిపోయింది ఆ టైం అయిపోయిన దాన్ని కూడా డిలే కండోన్ చేయమని పిటిషన్ పెట్టమన్నారు విన్నారా డిలో కండోన్ చేయమని పిటిషన్ పెట్టి ఆ పిటిషన్ ఎరవు చేయించుకుని అంటే అయ్యా మేము అనుకున్న సమయంలో మేము అప్పీల్ చేయలేకపోయాం కాబట్టి పలానా కారణాల వల్ల మేము అప్పీల్ చేయనందుకు డిలే అయింది కాబట్టి ఆ డిలోని కూడా మీరు క్షమించి వదిలేసి మా అపీలు తీసుకోవాల్సిందిగా చేయమని కో జీవో ఇష్యూ చేశారు హోమ్ డిపార్ట్మెంట్ మరి ప్రభుత్వానికి తెలియదు ప్రభుత్వం దీన్ని మిత్ర చేసుకుంటుంది నిర్ణయించే వాళ్ళు ఎందుకు మిత్ర చేసుకుంటున్నారు అయ్యో స్వామి చెప్పినట్టు ఏమో రమేష్ సంతకం పెట్టాడుగా ఎవరు చంద్రబాబు నాయుడు అదే మీ నాగబాబు మంత్రిస్తానని సంతకం పెట్టాడు ఎన్నలేంది ఎన్నలేంది చెప్పు ఆరు మాసాలయ్యింది మంత్రిస్తానని సంతకం పెట్టాడు ఇదే నువ్వు నాకు అర్థం కాలే తెలారిటీ రెండో తారీఖు మూడో తారీఖులు మేము చేతులు ఎత్తేత్తాం అంటే ఎవరి నమ్మిద్దామని మోసం కదా ఇది అన్యాయం కదా ఇది కమాండ్ రాములు చంద్రబాబు నాయుడు గారిని వచ్చి చెప్పనని అయ్యా మేము వెనక్కి వెళ్ళిపోతున్నాం మేము పొరపాటుని మాకు ఇచ్చింది నాకు తెలియదు ఇది హోంమంత్రి గారు ఇచ్చారు హోంమంత్రి గారి చివాట్లు పెట్టాను లేకపోతే మా లోకేష్ గారు ఇచ్చారు మా లోకేష్ గారి చివాట్లు పెట్టాను చూచిన మాకు తెలియదు అని ముఖ్యమంత్రి గారిని చెప్పానండి మేము రెండవ తారీఖుని ఇచ్చినటువంటి జివో విత్డ్రా చేసుకుంటున్నాము ఇచ్చాము మాకు తెలియకోకుండా వెళ్ళింది మాకు పరిపాలనలో మేము కళ్ళు మూసుకున్నాము ఏమండి నిర్ణయం అన్నాడు చంద్రబాబు ఎక్కడా అదే ఊరండి వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళాడు రమేష్ దేగ కన్ను అన్నాడు డేగకన్ను నుంచి ఎలా తప్పుకొచ్చింది అబ్బాయి దేగ కన్ను నాదిగకన్ను నుంచి ఎలా తప్పుకొచ్చిందయ్యా బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు నుంచి తప్పుకుని ఈ జీవో ఎట్టా వచ్చింది మళ్ళీ ఈ డేగ కన్ను మళ్ళా పొద్దున్న ఎట్టా తెలుసుకుని మళ్ళీ జీవో మేము తూచి మేము యాక్షన్ తీసుకోవట్లేదని మాట్లాడటం ఎందుకు ఏ పొద్దున్నే మా పేపర్లో చూసారా మెయిన్ హెడ్డింగ్ కాపుల్ని కరేపాకులాగా వాడుకుంటున్నారు హిట్టింగ్ వచ్చింది మా బాపులు అది చూసి కంగారు పడ్డారా జ్ఞానోదయమైందా చెప్పమంటున్నా ఓ నారా చంద్రబాబు నాయుడు గారు అయ్యా వినపడుతుందా లింగమునేని వారి గెస్ట్ హౌస్ లో కరగట్టు పక్కన ఉన్నటువంటి ఓ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జీవో ఎట్ట మళ్ళా జీవో వచ్చిన తర్వాత ఎందుకు ఈనాడులో ఈ రకంగా ఫ్లాష్ లేపిస్తున్నారు వినపడిందా చెప్పు సమాధానం కాపు సమాజానికి సమాధానం చెప్పవలసిందిగా గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఇక్కడి నుంచి కోరుతున్నా నువ్వు చెబుతావా మీ అబ్బాయి చెబుతాడా ఎవరు చెబుతారో చెప్పండి చెప్పుకోకుండా ఇలాంటి డ్రామాలు ఆడి సాగితేనేమో నా అంతటి వాడు లేడు సాగకపోతేనో సాట సంక సాపు చుట్టేస్తే సంక్రమేసి వెళ్ళిపోతాం అంటే ఎట్ట నాకు అర్థం కాల బుద్ధి జ్ఞానం ఉండాలి కదా నీ ప్రభుత్వంలో నీ ప్రభుత్వంలో జీవో వచ్చింది దీన్ని ఎంక్వైరీ చేస్తావా మళ్ళా కాపుని మోసం చేద్దామని ఉంటే వినేవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు లాగా చాలా చెబుతారు నీ ప్రభుత్వంలో వచ్చిన జీవోని ఈ ఆర్టీ నెంబర్ ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ టూని ఎలా వచ్చిందో ఎంక్వైరీ చేస్తావా ఛీ నీ ప్రభుత్వం తగలయ్యా ఉండ చచ్చా ఎందుకు నాకు అర్థం కాలేదు ఎందుకు నీ ప్రభుత్వం తగలేసుకొని నాకు అర్థం కాలేదు నీ ప్రభుత్వంలో జీవో ఎట్లా వచ్చిందో నువ్వు ఎంక్వైరీ చేసే పరిస్థితికి దిగజారిపోయావు అంటే నువ్వు అడ్మినిస్ట్రేటర్వా ఈనాడులోను ఆంధ్రజ్యోతిలోను ఊరిని రాంచుకోవడం తప్ప మా చంద్రబాబు అద్భుతమైన అడ్మినిస్ట్రేటర్ అంటే నువ్వు అంత అడ్మినిస్ట్రేటర్ నీకు తిరిగిపోకుండా జీవో వచ్చిందో ఎందుకండి నీ ప్రభుత్వం నాకు అర్థం కాలేదు ఏమీ లేదు డ్రామా సమయం చూసేసేస్తాడు అంతే ఈ జీవో పొరపాటు అయిపోయింది మా మావాళ్ళు సంతకం పెట్టారు తూచ్ ఇక నేను ఈ జీవో రద్దు చేసుకుని చెప్పను ఆయన చెప్పకుండా మళ్ళీ రద్దు చేస్తారు మళ్ళీ కూడా ఇస్తారు రేపు ఒకవేళ రద్దు చేసిన నమ్మా సుమా మన మళ్ళీ సమయం వచ్చినప్పుడు మళ్ళీ రిలీజ్ చేస్తారు అంతా నాటకాలు దొంగలు అందుకే చంద్రబాబు గారిని వాళ్ళు ఇళ్ళు ఫోర్ ట్వంటీ అంటారు నేను అంటలేదు అనుకో అది వేరే విషయం కరేచండి వాళ్ళ ఫస్ట్ రియాక్షన్ ఇది మాట్లాడకుండా ముద్దగడ పద్మనామ గారితో మాట్లాడాము ఇందాక బొత్త సత్యనారాయణ గారితో మాట్లాడాం కన్నబాబు గారితో మాట్లాడాం ఇట్లా ఇంకా మంది ఉన్నారు అన్ని పార్టీలో ఉన్న వాళ్ళతో కూడా మాట్లాడతాం తప్పే ఉంది ఇలా జియో ఆర్టీ నెంబర్ త్రీ వన్ టూ ఇచ్చి మేము ఏం చేసామంటే ఈ జియో ప్రకారం అప్పుడు ఇచ్చిన అప్పుడు కాపుల మీద పెట్టిన కేసులన్నీ కూడా తొలగించ మనం ఈ జియోని కూడా క్యాన్ చేసేస్తావా ఇంటికి అంబతీసి ఈ జియోని కూడా క్యాన్ చేసేసి ఏదైనా అవకాశం ఉంటే మళ్ళా అప్పుడు పళ్ళాలు కొట్టిన కాపుల్ని కార్లు వేసుకుని తుని వెళ్లిన కాపుల్ని అందరి మీద మళ్ళా కేసులు పెట్టాలని ఆలోచన ఏమైనా ఉన్నదా డేగ కన్ను ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిది డేగ కన్ను కాదని ఈ విధంగా ఆయన తెలియకుండా వస్తే ఆయనది గుడ్డి కన్ను అని తేల్చుకోండి కంటే అది డేకన్ను కాదు గుడ్డి కన్ను